अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
రండి, వచ్చి వచ్చేయండి, రండి, అందరు వచ్చేయండి, అందరు గుంపులు వచ్చి మెల్లిగా మెల్లిగా రావాలి, మళ్ళీ రా.
నేను వచ్చిపోయినా కదా.
వచ్చేయండి వచ్చేయండి.
లైన్ అవుతలేదు.
నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్తారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నిరాధార మదన నిర్మల భవనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిరంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నాశ మృత్యుహరణి ఈశ్వర్య ఈశ్వరీరః నిస్తులా నీలత్రిపుర నిరపాయ నిరజయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖముక్తి సుఖప్రద దుష్టదూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోపి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప త్రిలోకాధరేశ్వరి శాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేషానుషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మ కీట జనని వర్ణాశ్రయ విదాయిని నిజ జ్ఞాన పుణ్యఫలప్రద.
వద్దు తయారై వస్తుంది.
జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. దానేశ్వరిగా కాశీపురమున కొలువున్న ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కలంబవన సంచారిణిగా కామేశ్వరిని భరతముగా కామితార్థప్రదాయినిగా కంచి కామాక్షాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణతో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దినివైనావు. కార్తికేయుని మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడ కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరురానివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వర ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శంభుని శంభుల దునుమాడి వచ్చితివి శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర బాధలు తొలగించి మహానామ జనించి సతీదేవిగా చారించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదాంబ. శంఖచక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి.
ఈ ఆంటీ ఇస్తుంది ఫోన్ ఆంటీ. ఆ, తీసుకో తీసుకో. ఈ ఆంటీ తీసుకో.
పడదేం కాదు,
కొంచెం వెనక తెలుసుకునేటట్టు.
ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ.
మరి మేము
చుక్క పెట్టుకుంటేనే బాగుంటుంది.
ఏమో తెలియాలంట చేతులు.
అట్లే ఉండండి.
ఈడ.
ఏముండదు, నేను మంచిగా పెడతా కానీ కొద్దిసేపు ఫోటో దిగండి.
నేను కూడా పెడతా, నాకు కూడా ఎర్రగా అయింది.
ఇవి రెండు తగిలినాయి, అవి ఏళ్ళకేళ్ళకి తగిలే పోయింది అది.
ఏ తీయండి ఒక.
అవును, అది ఎవరితో కోన్. నాకు అనిత అంటే వనజ అంటే రమ్య అంటే.
కోనా?
మహిళా మన్నలందరికీ శరణు శరణార్థులు. జానంపేట మహిళలు, షాద్నగర్ మహిళలకు అందరికీ శరణు శరణార్థులు. ఈరోజు మైదాకు ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఎందుకు? అది సైంటిఫిక్గా కావచ్చు, పురాణాలు కావచ్చు, మన శాస్త్రాలు కావచ్చు, అది ఎటు చూసినా మంచి ఫలితము. ఒక స్టోరీ కూడా ఉంది దీనికి. పార్వతీదేవి చెలికత్తెలతో పాటు ఆడుకోవడానికి బృందావనికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఆమె రజస్థల అవుతుంది. అయినప్పటికీ ఆ చెలికత్తెలు అందరూ కూడి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ నీ కూతురు ఇట్లా అయ్యింది అని రాగానే హిమవంతుడు వాళ్ళ భార్యతో వచ్చి చూడగానే రెడ్ స్థలంలో ఒక గోరింటాకు గో గౌరింటాకు చెట్టు మొదలుస్తుంది. అది ఎవరు ముట్టుకున్నా రెడ్గా అయిపోతుంటారు, ఎర్రగా పడిపోతుంటారు. ఎర్రగా అయిపోయినప్పటికీ సింధూరానికి నుదట పెట్టుకుంటాం కదా, సింధూరానికి కూడా కోపం వస్తుంది. నాకన్నా రెడ్గా అవుతుంది, ఈమె ఎర్రగా ఉంటుంది, నాకు పోటీగా వస్తుంది అని సింధూరానికి కోపం వస్తుంది. అప్పుడు హిమవంతుడు చెప్తాడు, అమ్మ ఎక్కడ ఏ ఏ ప్లేస్లో పెట్టుకున్నా రెడ్గా అవుతుంది అరిచేతులకు కాళ్ళకు కానీ, కానీ నీవు నుదుటి భాగమున నీ ప్లేస్లో పెట్టుకున్నప్పుడు మాత్రము రెడ్గా ఎర్రగా అవ్వదు అని అప్పుడు హిమవంతుడు చెప్తాడు. అప్పుడు ఈ ఈ ఆకును కానీ గౌరింటాకును కానీ, గౌరింటాకు ఇది గౌరింటాకు పోయి గోరింటాకు అయింది రాను రాను. ఇది ఏ శుభకార్యాలకైనా ముందు ఏ ముత్తైదలైనా సౌభాగ్యవంతులైనా వేరే కార్యక్రమాలు చేయగలరు అని హిమవంతుడు అప్పుడు పార్వదేవికి ఆశీర్వచనం ఇస్తాడు.
ఈరోజు మన జానంపేట గ్రామంలో మహిళామణులందరము కలిసి ఈ శ్రావణ ఆషాఢ మాసం పురస్కరించుకొని గోరింటాకు పండుగను జరుపుకోవాలని అందరము కూడా నిర్ణయించుకున్నాము. మరి అదేవిధంగా అందరము ఎంతో ఉత్సాహంగా మహిళలందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతం చేయాలని అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఒకరోజు ముందే గోరింటాకును సేకరించి ఇక్కడ దేవాలయానికి రావడము, అందరూ కూడా ఉల్లాసంగా పాల్గొనడం జరిగింది. మరి ఇలాంటి ఉత్సవము మేము ఇంతకుముందు ఎప్పుడు కూడా జరుపుకోలేదు. ఈ మా జన జానంపేట గ్రామంలో ఇదే మొదటిసారి. ఇక్కడ ఈ దేవాలయము నిర్మించిన తర్వాత ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా మేము ఎంతో వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ సాయిబాబా దేవాలయంలో అందరం కూడా ఎంతో ఉత్సాహంగా బతుకమ్మలు కానీ తర్వాత ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. మరి ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా అందరము కూడా గోరింటాకు పండుగను ఎంతో వైభవంగా జరుపుకున్నాము. ఈరోజు మహిళలందరూ కూడా ఒక పెట్టుకోవడము మన హిందూ సాంప్రదాయం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఇంత వైభవంగా జరుపుకున్నాము. అందరూ కూడా మహిళలందరూ ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించారు. అందరూ కూడా ఎప్పుడు కూడా ఇలాగే సహకరించి ఇంకా మన ముందు ముందు ఈ దేవాలయంలో ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. ఈరోజు జానంపేట గ్రామంలో ఆషాఢమాసం సందర్భంగా గౌరీ ఆకు, గోరింటాకుని మనం పె- పెట్టుకోవడం జరుగుతుంది. అసలు గోరింటాకు ఉపయోగాలు ఏంటి అంటే, గోరింటాకు పెట్టుకోవడం వల్ల శరీరంలో ఉన్న వేడి తగ్గిపోతుంది. తగ్ అంటే ఎవరికైనా వేడి ఉంటే అది తగ్గుతుంది. ఇంకా వర్షాకాలంలో చాలా సీజనల్ డిసీజెస్ అనేటివి వస్తాయి. ఇంకా మహిళలకి మనం ఎక్కువగా నీళ్ళలో పనిచేయడం వల్ల మ- ఎ- ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ మహిళలకి ఎక్కువగా ఉంటాయి. ఇంకా అది మ- గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన రక్తనాళాలు అనేటివి చాలా మంచిగా ప్రసరణ అ- అవుతాయి. అంటే బ్లడ్ ప్రెషర్ని తగ్ తగ్గిస్తుంది. ఇంకా రక్తంలో గడ్డ కట్టడం అలాంటి సమస్యలు ఏమన్నా ఉన్నా గోరింటాకు వల్ల పెట్టుకోవడం వల్ల అది రక్త ప్రసరణ బాగా అయ్యేటట్టు చూ చూస్తుంది. గోరింటాకుని మనము గౌరీదేవిగా, అమ్మవారిగా పూజ పూజించడం జరుగుతుంది. అది అంటే సా- అది మన సాంప్రదాయం. సాంప్రదాయంతో పాటు శాస్త్రీయత కూడా దానికి ఉంది. ఇది ఈ స- ఇలా ఇలాంటి కార్యక్రమానికి వచ్చి అందరూ విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జానంపేటలో శివ ఆంజనేయ సహిత సాయిబాబా మందిరంలో ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా గోరింటాకు మహోత్సవం నిర్వహించుకున్నాము. అందులో మహిళా మహిళా మనులందరూ కూడా స సహకారం అందించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అసలు మనం గోరింటాకు ఎందుకు పెట్టుకుంటాము ఎందుకు పెట్టుకుంటాము అంటే మనకు ఈ వర్షాకాలంలో అనేక చర్మ వ్యాధులు అవి ఇవి వస్తూ ఉంటాయి. కాబట్టి దానిని మనం రాకుండా జాగ్రత్త పడడానికి ఉపయోగించుకుంటాము. అలాగే దీన్ని నిత్య సౌభాగ్యముగా ఆచరిస్తాము కూడా. ఏ పూజ కార్యక్రమం నిర్వహించినప్పుడు మహిళా మనందరూ అందరూ కూడా ఈ గోరింటాకును అరచేతులకు మరియు పారాణిగా కాళ్ళకు కూడా పెట్టుకుంటాము. ఇది మొదటిసారిగా గోరింటాకు మహోత్సవం నిర్వహించుకున్నాము. కాబట్టి మహిళా మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.